సెంటర్లకి వేసవి సెలవులు మే నెలంతా ఇవ్వాలని చెప్పేసి మనం దశల వారీగా అధికారులకి అనేక మార్లు రిప్రజెంటేషన్ చేశాం అలానే కర్ణాటకలో వేసవి సెలవులు ఇచ్చిన జీవో కూడా మన డైరెక్టర్ సార్ గారికి ఇచ్చాము అట్లనే తెలంగాణలో వేసవి సెలవులు ఇచ్చిన జీవోని కూడా ఇవ్వటం జరిగింది అలానే మనం వేసవి సెలవులు ఈరోజు రాష్ట్రంలో ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటా ఉంది పిల్లలను పంపించడానికి ఇబ్బందిగా ఉంది వర్కర్లు హెల్పర్లు సెంటర్లు రావడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి మన ఐసీడిఎస్ మంత్రివర్యులకు కూడా రిప్రజెంటేషన్ మెయిల్ చేశాము మన ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారిని కూడా మొన్న కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము ఈరోజు మన డైరెక్టరేట్లో కలుద్దామని వచ్చాము మన ఐసీడిఎస్ జేడి మేడం గారికి కూడా రిప్రజెంటేషన్ చేశాము ఇన్ని సందర్భంగా ఈ మన అధికారులకి అనేక మార్లు మే నెలలో వేసవ సెలవుల విషయం చాలా సార్లు సీరియస్గా ఫాలోఅప్ చేసిన ఫలితంగా ఈరోజు ఫైలు మే నెలలో వేసవ సెలవులు ఇవ్వడానికి పెట్టడం అట్లనే మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లుగా మార్చాలి అని చెప్పేసి మన ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున మనం పెద్ద ఎత్తున ఆందోళన చేసాము ఆ తర్వాత మన ఐసిడిఎస్ ప్రిన్సిపల్ మేడం గారికి డైరెక్టర్ మేడం సార్ కూడా రిప్రజెంట్ చేస్తాము మినియల్ ఫైల్ కూడా ఈరోజు ఫైనాన్స్లో కదులుతూ ఉంది దాన్ని వెంటనే ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి మేడం గారు కూడా తెలియజేశారు అట్లనే ఇప్పుడు బాలసంజీవిని యాప్ ఏదైతే ఉందో ఈ యాప్ సంబంధించి మన లో పిల్లలకి ఫోటో క్యాప్చర్ విషయంలో కానీ అట్లనే ఓటీపీ విషయంలో కానీ ఈరోజు బాల సంజీవిని యాప్ అమలు చేయడానికి వర్తలు పడుతున్న ఇబ్బందుల విషయంలో కూడా మాట్లాడటం జరిగింది వెంటనే కొత్త ఫోన్లు ఇస్తాము అని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు అట్లనే ఈరోజు మే నెలలో ట్రైనింగ్ లేసారు రకరకాల ట్రైనింగ్ లేయటం కూడా జరిగింది ఈ ట్రైనింగ్ల విషయం కూడా మనం మేడం గారి దృష్టికి తీసుకెళ్లాం ఎట్టి పరిస్థితుల్లో మే అంతా తప్పకుండా అంగన్వాడీ సెంటర్లకి సెలవులు ఇవ్వాలి అని చెప్పేసి కూడా కోరాం ఆ త్వరలో ఇవ్వటానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది పైలు ఆమోదం చేయాలి అని చెప్పేసి కూడా మనం ఈ సందర్భంగా కోరుతున్నాను సుబ్రమమ్మ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ని కల్పించడం రాష్ట్ర ప్రధాని గారు సిఐటి అనుబంధం